బుద్ధుడు ఎవరు అంటే క్రీస్తు పూర్వం ఆరో శతాబ్ద కాలంలో ఉత్తర భారతదేశంలో కపిలవస్తు అనే రాజ్యంలో పుట్టిన, కపిలవస్తు నగరాన్ని పాలిస్తున్న శుద్ధోదనుని కుమారుడు బుద్ధుడు. అతని తల్లి మహామాయ, వారిద్దరు కుమారుడు బుద్ధుడు. ఆనాటి సమాజంలో పదహారు రాజ్యాలు ఉన్న ఆ రాజ్యాల్లో వీళ్ళు కోసల రాజు కింద సామంతులుగా ఉన్న రాజ్యం అది కపిలవస్తు. కపిలుడు అనే ఒక గొప్ప సిద్ధాంతవేత్త, తాత్వికుడు, మనమందరం నమ్ముతున్న దైవాన్ని లేదని మొట్టమొదటిసారి వెల్లడించిన సిద్ధాంతకర్త కపిలుడు. అతని పేరు మీనే కపిలవస్తు నగరం అని ఒక రాజ్యం. ఆ రాజ్యంలో శాక్య వంశీయులైన వీళ్ళు పరిపాలన చేస్తున్నారు. పరిపాలన చేస్తున్నారు అనగానే మీ అందరిలో క్షత్రియులు వీళ్ళకి రాజ్యం ఉందని అపోహపడద్దు. ఆనాటి రాజ్యాలన్నీ కూడా చిన్న చిన్న సమూహాలుగా వారిని వారు పరిపాలించుకుంటున్న రోజులు అవి. వాటిని గణరాజ్యాలని, స్వతంత్ర రాజ్యాలని పిలుస్తూ ఉండేవారు. అందులోని శుద్ధోదనుడి కుమారుడు సిద్ధార్థుడు. ఇతని పేరు ముందు బుద్ధుడు కాదు, సిద్ధార్థుడు అని ఆయన పేరు పెట్టుకున్నారు. ఇతని తల్లి మహామాయ తను జన్మించిన ఏడో రోజు చనిపోతే సిద్ధార్థుని యొక్క పినతల్లి ప్రజాపతి గౌతమి పెంచి పెద్ద చేసింది. అందుకే సిద్ధార్థుడిని సిద్ధార్థ గౌతముడు అని కూడా పిలుస్తుంటారు. గౌతమి పేరుతో కలుపుకొని సిద్ధార్థ గౌతమ అని పిలుచుకుంటుంటారు. ఆమె చనిపోయిన తల్లి యొక్క చెల్లెలు, శుద్ధోదనునికి రెండవ భార్య. అలా సిద్ధార్థుడు జన్మించిన తర్వాత అతనికి ఆనాటి యొక్క రాజకళల్లో అన్ని విద్యలు నేర్పించి యుక్త వయసు రాగానే వివాహం చేశారు. అతని భార్య యశోధర. వారికి ఒక కుమారుడు కలిగాడు, రాహులుడు. ఆ వయసు వచ్చిన తర్వాత ఆ రాజ్యంలో శాక్య వంశం అని దాని పేరు. అందులో పెద్దలందరూ కలిసి ఒక సంఘం ఉంటుంది. ఆ శాక్య సంఘం అందరిలో కూడా ఇరవై ఒక్క సంవత్సరాల వయసు వచ్చిన దగ్గర నుంచి యాభై సంవత్సరాలు నిండేంత వరకు అందులో పనిచేయాలి. ఆ శాక్య సంఘం యొక్క నియమాల ప్రకారం సిద్ధార్థుడు కూడా ఆ సంఘంలో సభ్యుడయ్యాడు. సంఘంలో సభ్యులైన తర్వాత ఆ సంఘం యొక్క నియమాల ప్రకారం నడుచుకుంటూ ఉన్నప్పుడు ఒక సంవత్సరం వర్షాలు సరిగా పడని కాలంలో వర్షానికి నీ నీరు రాకపోవడంతో వాళ్ళ రాజ్యంలో ఉన్నటువంటి రోహిణీ నది దగ్గర నీళ్ళ సమస్య వచ్చింది. ఈ రోహిణీ నది అనేది అటు సిద్ధార్థుని యొక్క దేశ రాజ్యమైనటువంటి కోసల రాజ్యానికి, పక్కనే ఉన్నటువంటి కొలీల రాజ్యానికి మధ్య గుండా ప్రవహిస్తూ ఉంటుంది. ఈ శాక్యులు కొలీలు బావబామర్దులు. బుద్ధుని తల్లి కొలి వంశస్థురాలు, సిద్ధార్థుని భార్య కొలి వంశస్థురాలు, సిద్ధార్థుని తల్లిదండ్రులు బాబాయిలందరూ శాక్య వంశీయులు. నది ఒడ్డున వాళ్ళున్నారు, నదికి యువకాడు ఒడ్డున వీళ్ళున్నారు. ఈ రెండిటి మధ్యన నీటి తగాదా వచ్చినప్పుడు శాక్య సంఘం మనం ఏం చేయాలి, ఇప్పుడు నీళ్ళు చాలట్లేదు, వారిని ఎదిరించి ఆ నీటిని మనమే వాడుకోవాలి, యుద్ధం చేద్దామని చెప్పేసి శాక్య సంఘం ఇలాగే మనకులాగా అందరు కూర్చుని తీర్మానం చేశారు. ఆ సభలో ఉన్న సిద్ధార్థుడు లేచి నిలబడి, వీలు లేదు, మనం యుద్ధం చేయడానికి వీల్లేదు, ప్రజాస్వామ్యబద్ధంగా రెండు రాజ్యాల నుంచి కొంతమందిని మనం మన కొంతమంది వాళ్ళు పిలుచుకుని కూర్చుని పరిష్కరించుకుందాం, కొన్ని నీళ్ళు వాళ్ళు కొన్ని నీళ్ళు మనం మాట్లాడుకునేలాగా పరిష్కారం చేసుకుందాం అని అంటాడు. అప్పటి శాక్య సంఘం దానిని ఆమోదించకుండా వ్యతిరేకిస్తుంది. వ్యతిరేకించి సిద్ధార్థునికి దేశ బహిష్కరణ శిక్ష విధించింది. దేశ బహిష్కరణ శిక్ష విధించడానికి ముందు ఆ సంఘం యొక్క నియమాల ప్రకారం అతని ఆస్తిని స్వాధీనం చేసుకోవచ్చు, అతని చిరచ్ఛేదం చేయవచ్చు, లేదా దేశ బహిష్కరణ చేయవచ్చు. ఈ మూడింటిలో ఏది చేస్తే మంచిదని మళ్ళీ శాక్య సంఘం సమావేశమై చర్చించింది. ఇతను కానీ ఉరిశిక్ష తీసేటట్టయితే కొలియరాజు అయిన ప్రశానజిత్తునికి వీళ్ళు సమాధానం చెప్పాలి, నేను ఎందుకు ఉరి తీశారు అని, కనుక మనం అది చేయొద్దు. ఇక రెండు, అతను ఆస్తి తీసుకోవటం కానీ ఇతను దేశ బహిష్కరణ చేయటం కానీ రెండే ఛాన్సులు ఉన్నాయి. అప్పుడు బుద్ధుడిని నీకు ఈ రెండిట్లో ఏది కావాలని కోరుకోనంటే, నా తల్లిదండ్రులు వయసు మళ్ళీ ఉన్నారు, నా భార్య పిల్లలు చిన్న వయసు వాళ్ళు, నేను దేశ బహిష్కరణకి ఇష్టపడుతున్నాను, నేను బయటికి వెళ్ళిపోతాను అని చెప్పేసి దేశ బహిష్కరణ శిక్షను ఆమోదించి బయటికి వెళ్ళాడు. దానిని మనకేం చెప్తారు, తల్లిదండ్రులని పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయాడు ఏంటి, అది పద్ధతి కాదని చెప్పేసి చెప్పేవాళ్ళు కొంతమంది. ఆనాటి రాజాజ్ఞ వినకపోతే శిరచ్ఛేదం చేసే హక్కు ఉంది కనుక తను దేశాన్ని వదిలిపెళ్ళటం క్షేమమని భావించి తను కపిలవస్తు వదిలిపోయి పక్కన ఉన్నటువంటి బింబిసార సామ్రాజ్యానికి వెళ్తాడు.
అక్కడ నుంచి యుద్ధం వద్దు అన్నందుకు నన్ను దేశ బహిష్కరణ శిక్ష చేశారు, కారణం ఏమిటి అని అడిగినప్పుడు, కొలీలు నా మేనమామలు తాతలు, శాక్యులు నా చిన్నతండ్రులు, మా ఇద్దరి మధ్య యుద్ధం కుదరదు, నేను చేయడానికి ఇష్టం లేదు, నాకు యుద్ధం చేసుకోవటం కుదరదు అని చెప్పి అడ్డం తిరుగుతాడు. అక్కడ యుద్ధం వద్దన్నందుకు అతనికి దేశ బహిష్కరణ శిక్ష వేశారని చెప్పి బుద్ధుడి జీవిత చరిత్రలో మనకి ఎక్కువ మంది చెప్పరు. కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తన బుద్ధుడు బౌద్ధ ధర్మ గ్రంథంలో బుద్ధుడు దేశ బహిష్కరణకి వెళ్ళిన శిక్ష విధించిన కారణాన్ని చాలా స్పష్టంగా చెప్పారు.